Hi friends, welcome to WISE Pallavi YouTube channel. ఈరోజు మనము గుత్తి బీరకాయ వేపుడు ఎలా చేయాలి అని చూపిస్తున్నాను. దానికి బీరకాయ నేతగా ఉండాలి, బాగుంటుంది. అప్పుడు పల్లీలు తీసుకోవాలి. పల్లీలు తీసుకొని వేయించుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు మీ కారానికి ఎంత కావాలో అంత తీసుకోండి. నేనైతే ఒక 3 కారం కాయలు తీసుకున్నాను, ఒక 2 కాశ్మీరీ కాయలు ఒక 2 తీసుకున్నాను ఎండుమిరపకాయలు. కాసంత ఎండుమిరపకాయ, కాసంత ఎండు కొబ్బరి, ఒక స్పూన్ అంతా నూగులు వేయించుకోవాలన్నమాట. ఇంకా వేయించుకోలేదు, ఇది రెండు వేయించుకోవాలి. తెల్లగడ్డలు కొద్దిగా, అల్లం కొద్దిగా, ఉప్పు తగినంత, పసుపు ఒక అర స్పూను, అలాగే ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, తిరాబాతకన్నమాట, నూనె. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే ఒక కడాయి పెట్టుకుంటాము. కడాయి వేడెక్కుతానే మనము ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదా, అది వేసి వేపుకుంటాము. చూడండి వేగింది. ఇప్పుడు తీసి మిక్సీ జార్లోకి వేసుకొనేస్తాము. చల్లారాలన్నమాట. అంతలోపలే నూగులు వేసి నూగులు సాను వేయించుకుంటాము. నూగులు సాను చిట్టపట్లాడేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాము. నూగులు సాను వేగిపోయింది. ఇది సాను అదే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నూగులు ఎండుమిరపకాయలు వేయించి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను పల్లీలు అయితే ఆల్రెడీ వేయించుకున్నాను కాబట్టి నేను వేయించట్లేదు. మీరైతే ఇప్పుడు పచ్చిదైతే ఇప్పుడు వేయించుకోండి. చల్లారాక పల్లీలు కొద్దిగా, అలాగే ఎండు కొబ్బరి, అలాగే ఇందులోకి మనము అప్పుడే తీసి పెట్టుకున్నాం కదా అల్లము, తెల్లగడ్డలు, ఉప్పు, రుచికి తగినంత ఉప్పు సాను ఇప్పుడే వేసేస్తున్నాను, పసుపు అన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇది పౌడర్ లాగా చేసుకొని రావాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అప్పటికప్పుడే మిక్సీ పట్టుకొని చేస్తే కూర రుచిగా ఉంటుంది. ముందుగానే పౌడరు మిక్సీకి వేసి పెట్టుకొని రేపు మన్నాడు చేస్తే అంత టేస్ట్ ఉండదన్నమాట. మనం ఎప్పుడు చేసుకుంటామో కర్రీ అప్పటికప్పుడే ఆ పౌడర్ మసాలా అంతా వేసుకోవాలి. ఇప్పుడు బీరకాయ నేను పొట్టు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను.
చూడండి, మొత్తం కోయకుండా సగానికి ఇలా కోసుకోండి. ఎందుకంటే మనము ఇలా కోసినప్పుడు స్టఫింగ్కి ఈజీగా ఉంటుంది. మొత్తం కోస్తే పడిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఈ పౌడర్ చేసుకున్నాం కదా, ఇది అన్నిట్లోనూ స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నిట్లోకి స్టఫ్ చేసి పెట్టుకుంటాము. మనము ఈ పౌడర్ మొత్తము బీరకాయ ముక్కల్లో ఇలా స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక బాండ్లీ పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటాము. కడాయి పెట్టుకున్నాము, ఆయిల్ పెట్టుకున్నాం కదా. ఆయిల్ వేడెక్కుతానే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పోపు దినుసులన్నీ వేసుకుంటాము. ఆవాలు చిట్టపట్లాడాలి. చిట్టపట్లాడేటప్పుడు కాస్తంత కరేపాకు. ఇప్పుడు మనం ఆల్రెడీ బీరకాయ ముక్కలు స్టఫింగ్ చేసుకున్నాం కదా, అది ఇందులోకి వేసుకుంటాము. ఆయిల్లోకి వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు బీరకాయ ముక్కలన్నీ ఇలా పెట్టుకున్నాం కదా, ఒక 15 నిమిషాలు, లేదు అంటే 10 నిమిషాలు అంతే. సిమ్లోనే ఉండి హైలో పెడితే మాడిపోతుంది అనమాట. మూసి పెట్టేస్తాము. కరెక్ట్గా 10 నిమిషాలు మధ్య మధ్యలో తీసి మనము కలబెడతా ఉండాలన్నమాట, అటుపక్కకి ఇటుపక్కకి. చూడండి ఫ్రెండ్స్, 10 నిమిషాలు అయ్యింది. నేను మధ్య మధ్యలో కలబెడుతున్నాను. చూడండి మన బీరకాయ ముక్కలు ఎంత మెత్తగా ఉడికిందో. ఇంకొక 2 నిమిషాలు. చూడండి ఫ్రెండ్స్, 10 నిమిషాలు, లేదు అంటే బద్దలు పొడుగు పొడుగా లావుగా ఉండిందంటే కాస్త టైం పడుతుందంటే. ఇప్పుడు బాగా బీరకాయ ముక్కలు మగ్గినాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ మిగిలి ఇంకా కాస్త ఉండింది కదా పౌడరు, ఆ పౌడర్ సాను ఇందులోకి వేసేసి కలబెట్టుకుంటాము. ఇప్పుడు కలబెట్టుకొని మన గుత్తి బీరకాయ వేపుడు రెడీగా ఉంది. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటాము. నేను ఇప్పుడు ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను.
చూడండి, మన గుత్తి బీరకాయ వేపుడు రెడీగా ఉంది. చివర్లో కొత్తిమీర వేస్తున్నాను. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్క మాట ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అనేసి కామెంట్ బాక్స్లో రాసేది మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక కొత్త వంటకంతో మీ ముందుంటాను. Bye friends.